ఈ వీక్ మణికంఠ ప్రియాంక డ్యాన్స్ ఎంతమందికి నచ్చింది? చాలా బాగా చేశారు. ఏ జోడీస్ అయితే వాళ్ళ మధ్యన డ్యాన్స్ తక్కువ ఉంది, వాళ్ళ మధ్యన అండర్స్టాండింగ్ తక్కువ ఉంది అనేసి అయితే అన్నారో వాళ్ళందరూ మెచ్చుకునేలా, జడ్జెస్ షాక్ అయ్యేలా చేశారు. చాలా బాగా చేశారు. వాళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంత బాగా డ్యాన్స్ చేస్తారని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగా చేశారు. అటువైపు రీతు జోడి రొమాంటిక్ డ్యాన్స్తో దుమ్ము లేపేశారు అనుకుంటే, ఇటువైపు మణికంఠ జోడి కూడా రొమాంటిక్ డ్యాన్స్తో దుమ్ము లేపేశారు. మణికంఠ వాళ్ళు ఈ వీక్ ఎపిసోడ్లో తీసుకున్న కాన్సెప్ట్ నాకు చాలా కొత్తగా అనిపించింది. ఫస్ట్ చూసినప్పుడు నాకు అర్థం కాలేదు, ప్రియాంక గారు ఎందుకు మధ్య మధ్యలో కోపంగా చూస్తున్నారు, మళ్ళీ రొమాంటిక్గా ఉంటున్నారు అనేసి అయితే అర్థం కాలేదు. మళ్ళీ అర్థమైన తర్వాత చూస్తే చాలా బాగా అనిపించింది. సూపర్గా చేశారు. వీళ్ళకి ఇంత మంచి కాన్సెప్ట్ ఎలా దొరికింది, ఎలా అనిపించింది అనుకున్నాను. అసలు కాన్సెప్ట్ ఏంటంటే, ఒక సంజీవిని మొక్క ఎక్కడుందో మణికంఠకు తెలిసిపోయింది. ఆ మొక్క దగ్గరికి వెళ్ళి తనను ఇంప్రెస్ చేసి ఆ మొక్క తెచ్చుకోవాలనేసి అయితే మణికంఠ ప్లాన్ చేసి తనతో డ్యాన్స్ అయితే వేస్తాడు. తను ఇంప్రెస్ అయినట్టుగా నటించి మణికంఠనైతే లాస్ట్లో చంపేస్తుంది. వీళ్ళిద్దరు గోల్డెన్ రోజ్ కూడా గెలుచుకున్నారు. ఇంత ముందుకు కూడా ఒకసారి గెలుచుకున్నారు. మళ్ళీ ఈసారి కూడా సెకండ్ గోల్డెన్ రోజ్ అయితే గెలుచుకున్నారు. మిగతా జోడీల నుంచి కూడా మంచి మంచి స్కోర్స్ అయితే పొందగలిగాడు. మణికంఠ నాన్ డాన్సర్గా వచ్చాను, డాన్సర్గా వెళ్తాను అనేసి అయితే ఛాలెంజ్ చేశాడు కదా, ఆ మాట అయితే నిలబెట్టుకుంటాడని నాకైతే అనిపించింది. నాకు మణికంఠ జోడి రొమాంటిక్ సాంగ్ చేసిన తర్వాత నాకు ఒకటి అనిపించింది, రీతు జోడీని మణికంఠ జోడీని రొమాంటిక్ సాంగ్కి కాంపిటీషన్స్గా పెడితే ఎవరి జోడీ బాగా చేస్తారు, రొమాంటిక్గా చేస్తారని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.